Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి APE PASSENGER AUTO అయితే అమ్మకానికి వచ్చిందండి. ముందుగా Location విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ GUNTUR జిల్లాలో ఉందండి ఈ బండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుందండి. ఇంకా Full quality బళ్ళు చాలా రీజనబుల్ రేట్కే తీసుకొస్తానండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి 2015 మోడల్ అండి, 2015 మోడల్ BS4 బండి అండి. బండికి అంతా ఓనర్ గారు చాలా నీట్గా చేయించుకున్నారండి. ఎటువంటి రిపేర్ ఏమి ఉన్నా కానీ నీట్గా చేయించుకున్నారు. అదేవిధంగా ఈ బండి టైర్ విషయానికి వచ్చేసరికి 3 టైర్లు 50%గా ఉన్నాయని చెప్పారండి. బండి అంతా ఒకసారి నీట్గా చూపిస్తారు చూడండి. ఎటువంటి డ్యామేజీలు కానీ యాక్సిడెంట్ అవ్వడం కానీ అట్లా ఏం లేదండి. బండి ఇంజిన్ కంప్లైంట్ కూడా ఏం లేదండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉందని చెప్పారు. అదేవిధంగా ఈ బండికి ఇన్సూరెన్స్ చూసుకున్నట్టయితే ఈ బండికి 1 year insurance ఉందండి, ఫుల్ ఇన్సూరెన్స్. అట్లాగే Break కూడా 1 year Break కూడా చేయించారంట రీసెంట్గా. ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి, తీసుకొని వాడుకోవడమే అంతే. ఇంకా మనం ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు, చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. సింగిల్ రూపీ ఇన్వెస్ట్మెంట్ ఏం లేదు, ఎక్సలెంట్ కండిషన్లో ఉందని చెప్పారండి. ఈ బండికి సంబంధించిన ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో కింద డిస్క్రిప్షన్లో స్టార్టింగ్లోనే ఇస్తానండి కాంటాక్ట్ నెంబరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా మీకు మీ దగ్గర ఎటువంటి వెహికల్స్ ఉన్నా కానీ ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా కానీ మన ఛానల్లో సేల్కి పెడతాండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. మన ఛానల్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి 1,60,000 చెప్తున్నారండి. 1,60,000 కూడా ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, స్లైట్లీ నెగోషియబుల్. వచ్చి బండి చూసి నచ్చితే తగ్గించేస్తా అని చెప్పారు. ఈ బండికి 1 year insurance ఉంది, 1 year Break ఉంది. 2015 మోడల్ 1,60,000 చెప్తున్నారండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అవుతుంది. అలాంటి Full quality బళ్ళు ఫస్ట్ మీకు రావాలంటే please the bell icon, please subscribe. ఇంకా మన ఛానల్లో చాలా Full quality బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe bro. మీరు కొనదలుచుకున్న ఏ ప్రాపర్టీ అయినా నేరుగా వెళ్ళి ఒకటికి 2 సార్లు చూసుకొని చెక్ చేసుకొని ఆ తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోండి. అంతేగాని ముందుగా పేమెంట్స్ అయితే చెయ్యవద్దు.